అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం దివ్యాంగులకు సంబంధించి పింఛన్ తీసుకునేటువంటి వారికి, ముఖ్యంగా దివ్యాంగులందరికీ కూడా cm Chandrababu Naidu గారు భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి దీంతో పాటుగా మనకు దివ్యాంగుల పింఛన్ల వెరిఫికేషన్లకు సంబంధించి కూడా ప్రభుత్వం ఇక్కడ ఒక కీలక ప్రకటన చేసింది. అంటే ఇప్పటి వరకు కూడా దాదాపు 5,50,000 మందికి పైగా, అంటే వికలాంగుల పింఛన్లలో రెండు రకాల పింఛన్లు ఉంటాయి. ఒకటి 6,000 రూపాయల పింఛను, మరొకటి 15,000 రూపాయల పింఛను. మరి 6,000 రూపాయలు 15,000 రూపాయల పింఛన్లు తీసుకుంటున్నటువంటి వారిని ఇప్పటికే ప్రభుత్వం తనిఖీ చేసింది. మరి 15,000 రూపాయల పింఛను తీసుకుంటున్నటువంటి వారిలో 30,000 మంది వరకు ఉన్నారని వారిని తనిఖీ చేసి వారిలో 15,000 రూపాయలకు అర్హత లేనటువంటి వారందరినీ, అంటే 85% కంటే పర్సెంటేజ్ తక్కువ ఉన్నటువంటి వారందరినీ కూడా 6,000 రూపాయల పింఛన్లోకి మార్చడం జరిగింది. 85 కంటే పైన ఉన్నటువంటి వారందరికీ కూడా యథావిధిగా 15,000 రూపాయల పింఛను ఇస్తూ ఉన్నారు. ఇక 7 లక్షల మందికి పైగా 6,000 రూపాయల పింఛను పొందుతున్నటువంటి వికలాంగులు ఉన్నారు. మరి ఈ 7 లక్షల మందిలో ఇప్పటి వరకు కూడా 5,50,000 మందిని తనిఖీ చేసి ఈ 5,50,000 మందిలో 1,35,000 మంది పింఛన్లను రద్దు చేసినట్లు ప్రభుత్వం నోటీసులు ఇచ్చింది పింఛన్దారులకు. మరి నోటీసులు తీసుకున్నటువంటి వారంతా కూడా మాకు అర్హత ఉన్నా కానీ మా పింఛన్ల రద్దుకు ప్రభుత్వం నోటీసులు ఇచ్చింది అని చెప్పేసి మళ్ళీ కూడా ఆందోళన చేయడంతో ప్రభుత్వం మళ్ళీ కూడా వారికి మరొక అవకాశం ఇచ్చింది. అంటే మీరంతా కూడా అప్పీల్ చేసుకోండి, అప్పీల్ చేసుకుంటే మళ్ళీ కూడా మీకు వెరిఫికేషన్ నోటీసులు ఇస్తాం. ఈ వెరిఫికేషన్ నోటీసులు వచ్చిన తర్వాత మళ్ళీ కూడా మీరు తనిఖీలకు వెళ్తే, అంటే ఇప్పుడు మీరు మొదటి నోటీస్ తీసుకుని ఏ విధంగా తనిఖీకి వెళ్ళారో ఆ విధంగా రెండవ నోటీస్ తీసుకుని కూడా తనిఖీకి వెళ్తే ఒకవేళ ప్రభుత్వం నుంచి ఏదైనా తప్పు జరుగుంటే మళ్ళీ మీకు పర్సంటేజ్ అనేది అక్కడ డాక్టర్లు పరీక్షించి పర్సంటేజ్ వేస్తారు. అలాగే పర్సంటేజ్ కనుక పెరిగితే మీ పింఛన్ అనేది యథావిధిగా కంటిన్యూ అవుతుంది. లేదు రెండవ పరీక్షలో కూడా ఫెయిల్ అయిపోతే మీ పింఛన్ అనేది తీసేస్తామని చెప్పారు. మరి ఇవంతా కూడా బాగానే ఉంది. కానీ ఇక్కడ ఇప్పుడు ఇంకా వెరిఫికేషన్ జరగాల్సినటువంటి పింఛన్దారులు ఉన్నారు. అలాగే ఇప్పటికే కొంతమంది పింఛన్లకు రద్దు నోటీసులు ఇచ్చారు. దాంతోపాటుగా మనకు కొత్త పింఛన్లకు ఇంకా ప్రభుత్వం అవకాశం ఇవ్వకపోవడంతో కొత్త పింఛన్ల కోసం కూడా ఎదురు చూస్తున్న వారికి ఇప్పుడు cm Chandrababu Naidu గారు భారీ శుభవార్తనైతే చెప్పారు. మరి యొక్క దివ్యాంగుల పింఛన్లే కాకుండా మిగిలినటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం అవకాశం అయితే ఇచ్చింది. మరి పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం ఇప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటి? మరి దివ్యాంగులకు cm Chandrababu Naidu గారు భారీ శుభవార్త అయితే చెప్పారు. ఆ అప్డేట్ ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. అలాగే మనకు వికలాంగుల కేటగిరీ కింద 6,000 రూపాయల పింఛనుకు అలాగే 15,000 రూపాయల పింఛనుకు అప్లై చేసుకోవాలంటే ఏం చేయాలనేది కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా తెలియజేస్తాను. ఆ ప్రకారం కనుక మీరు చేసుకుంటే ఖచ్చితంగా మీకు 15,000 రూపాయల పింఛను వస్తుందన్నమాట. ఈ 15,000 రూపాయల పింఛను కూడా ఎవరికి వస్తుందనేది తెలియజేస్తాను. అలాగే ఇప్పటికే సదరం సర్టిఫికెట్లు కలిగి పింఛను తీసుకుంటూ వెరిఫికేషన్ వెళ్ళినటువంటి వారిలో చాలామందికి పర్సంటేజ్ అనేది పెరిగింది. మరి పర్సంటేజ్ పెరిగినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ మనకు వారికి కూడా పింఛన్ అనేది 15,000 రూపాయలకు మార్చబోతున్నారు. మరి వారికి ఎలా మారుస్తారనేది కూడా నేను ఇక్కడ మీకు తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు లాస్ట్ వరకు చూసి, మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. అలాగే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, వెంటనే కూడా ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు నేరుగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టడం మర్చిపోవద్దు. మరి ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి ఇప్పటికే వికలాంగుల పింఛను పొందుతున్నారో వారికి ప్రభుత్వం యథావిధిగా పింఛన్లను అయితే పంపిణీ చేస్తూ ఉంది. మరి మొన్న అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆ కార్యక్రమంలో పాల్గొని మనకు దివ్యాంగులకు కొన్ని రకాల అప్డేట్స్ని అయితే, కొన్ని రకాల శుభవార్తలను అయితే ఆయన చెప్పడం జరిగింది. ఇందులో మనకు ఉపయోగపడేటువంటిది ముఖ్యంగా దివ్యాంగులకు ఉపయోగపడేటువంటి ఒక అప్డేట్ని అయితే ఆయన తీసుకొచ్చారు. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణం అనేది అమల్లో ఉంది. కేవలం మహిళలు మాత్రమే ఉచిత బస్సు ప్రయాణం అయితే చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు తాజాగా సీఎం చంద్రబాబు నాయుడు గారు దివ్యాంగులకు కూడా, అంటే వికలాంగులకు ఇప్పటికి హాఫ్ టికెట్తో ప్రయాణిస్తున్నాం, అంటే కన్స్ట్రక్షన్ ఉంటుంది మనకు, బస్ పాస్ ఇస్తారు. ఆ బస్ పాస్లో పిహెచ్సి టికెట్ కింద మనం హాఫ్ టికెట్తో, అంటే 10 రూపాయల టికెట్ ఉంటే 5 రూపాయలతో మనం ప్రయాణించవచ్చు. మరి ఈ అర్ధం టికెట్ కూడా లేకుండా మహిళలకు ఏ విధంగా ఉచితంగా బస్సు ప్రయాణం ఉందో అదేవిధంగా వికలాంగులకు కూడా ఇక్కడ ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేయబోతున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. మనకు ఆయన మొన్న ప్రకటించడం జరిగింది. మరి ఇంకా దీనిపైన అధికారికంగా మనకు ఉత్తర్వులు రాలేదు ఆర్టీసీకి. ఉత్తర్వులు కనుక వస్తే మనకు కూడా మన వికలాంగులను కూడా బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయొచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులందరికీ కూడా పింఛన్లే కాదు, మరి ఈ యొక్క మనకు ఈ యొక్క సబ్సిడీ రుణాలు కానీ, అలాగే మనకు ఏదైతే ప్రభుత్వం నామినేటెడ్ పోస్టులు కానీ ఇవన్నీ కూడా ఇస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి వికలాంగులు కూడా అన్ని రంగాల్లో ముందుండాలని చెప్పేసి ఆయన ఆలోచించి నిర్ణయం తీసుకున్నారు. మరి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కూడా కల్పించారు. మరి కాబట్టి ఇవన్నీ కూడా ఉపయోగించుకోండి. ఇక మనం పింఛన్ల విషయానికి వచ్చేస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లు తీసుకునేటువంటి వారిలో ప్రభుత్వం చాలామందికి ఇక్కడ మనకు పింఛన్ అనేది పంపిణీ చేస్తుంది. మరి ఇటీవల తనిఖీలు చేశారు. తనిఖీలు చేసి నిజంగా వికలాంగత్వం లేనటువంటి వారినే ప్రభుత్వం తొలగిస్తూ ఉందండి. ఇక్కడ అర్హత ఉన్నటువంటి వారికి ఎవరికి కూడా పింఛన్ రద్దు చేయలేదు. నేను ప్రత్యక్షంగా చూశాను. అర్హత ఉంటే వారికి నిజంగా డాక్టర్లు కూడా తనిఖీలు చేసి వారికి పర్సంటేజ్ అనేది పెంచారు. వీరికి ఇంకా తక్కువ ఉంది అంటే ఇటీవల మనం చూసాము 40, 50, 60, 70% ఉన్నటువంటి వారికి ఇప్పుడు 90% వరకు కూడా పర్సంటేజ్ వచ్చిందంటే డాక్టర్ గారు క్షుణ్ణంగా తనిఖీ చేసి వీరికి అర్హత ఉంది అయినా వీరికి తక్కువ పర్సంటేజ్ ఉందని చెప్పేసి వారికి ఎక్కువ పర్సెంటేజ్ అనేది పెంచడం కూడా జరిగింది. ఇట్లా చేసినటువంటి డాక్టర్లు ప్రభుత్వం ఇక్కడ పింఛన్లు అనవసరంగా పింఛన్లు తొలగిస్తుందంటే కూడా ఇది నమ్మశక్యం కాదు. ఎందుకంటే మనకు ఎవరికైతే అర్హత లేదో వారిని మాత్రమే తొలగిస్తూ ఉన్నారు. అంటే 40% కంటే ఎక్కువ ఉంటేనే మనకు పింఛన్ వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. సదరం సర్టిఫికెట్ ఉన్నటువంటి మాత్రాన పింఛన్ వస్తుందంటే పింఛన్ రాదు. కేవలం 40% కంటే ఎక్కువగా పర్సెంటేజ్ ఉంటేనే మనకు 6,000 రూపాయల పింఛను ప్రతి నెల కూడా మనం తీసుకోవచ్చు. 40% కంటే తక్కువ ఉంటే కనుక మనం ఎటువంటి పింఛన్ను కూడా పొందలేము, గుర్తుపెట్టుకోండి. అలాగే 85% కంటే ఎక్కువ కనుక పర్సెంటేజ్ వస్తుంటే పూర్తి వికలాంగత్వం 15,000 రూపాయల పింఛనుకు మనం అర్హులు అనమాట. ఇక్కడ ఇటీవల చాలామంది అడిగినటువంటి డౌట్ ఏంటంటే, మేము ఇటీవల తనిఖీలకు వెళ్ళొచ్చాం, మరి ఈ తనిఖీలలో మాకు పర్సెంటేజ్ పెరిగింది, మాకు 15,000 రూపాయల పింఛన్ ఇస్తారా, అది డిఎంహెచ్ఓ పింఛన్ అంటారు, మరి ఈ యొక్క పింఛను మాకు ఇస్తారా అని చెప్పి అడిగారు. మరి ఈ పింఛను అందరికీ ఇవ్వరండి, ఎవరికంటే ఇచ్చేది ఒక 2 కేటగిరీల వారికి మాత్రమే ఇక్కడ ఈ 15,000 రూపాయల పింఛనుకు అర్హులు అనమాట. మీరు ఎంత పర్సెంటేజ్ ఉన్నా, మీకు 100కు 100 ఉన్నా కానీ ఇక్కడ ఏంటంటే ఈ 2 కేటగిరీల వారికి మాత్రమే 15,000 రూపాయల పింఛనుకు ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. ఒకటి, ఇట్లా కాళ్ళు చేతులు ప్రాబ్లం ఉన్నటువంటి వారు, అంటే యాక్సిడెంటల్గా కానీ పుట్టుకతో కానీ ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వారికి ఈ యొక్క మనకు ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ 15,000 రూపాయల పింఛనుకు వీరు మాత్రమే అర్హులు. మరి చెవులు వినపడకపోయినా 100% ఉన్నా, మాటలు రాకపోయినా 100% ఉన్నా, మరే ఇతర ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వారికి పింఛన్ అనేది 15,000 రూపాయలు రాదు. కేవలం కాళ్ళు చేతులు ఇలాగా ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ 15,000 రూపాయల పింఛన్కు అర్హులు. మరొక కేటగిరీ చూసుకుంటే పుట్టుకతోనే పోలియో వచ్చినటువంటి వారు మాత్రమే అర్హులు అనమాట. 15,000 రూపాయల పింఛనుకు ఈ 2 కేటగిరీల వారు మాత్రమే అర్హులు. పుట్టుకతో పోలియో వచ్చిన వాళ్ళు, అలాగే యాక్సిడెంటల్గా కాళ్ళు చేతులు ప్రమాదంలో కోల్పోయినటువంటి వారికి మాత్రమే ఈ 15,000 రూపాయల పింఛనుకు అవకాశం ఉంటుంది. మరి ఇటీవల తనిఖీలకు వెళ్ళొచ్చినటువంటి వారిలో ఇటువంటి వారందరికీ కూడా డాక్టర్ గారు క్షుణ్ణంగా తనిఖీ చేసి వారి పర్సెంటేజ్ అనేది పెంచడం జరిగింది. మరి పర్సెంటేజ్ పెంచినటువంటి వారందరికీ కూడా ఇక్కడ ప్రభుత్వం ఒక్కొక్కరికి కూడా మనకు ఇక్కడ 15,000 రూపాయల పింఛనుకు రెఫర్ చేయబోతున్నారు. మరి జనవరి నెలలో ఈ కొత్త పింఛన్లతో పాటు ఈ 15,000 రూపాయల పింఛనుకు ఇప్పుడు 85% కంటే పర్సెంటేజ్ పెరిగినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం 15,000 రూపాయల పింఛన్లు ఇవ్వడానికి ఏర్పాట్లు చేయబోతుంది. క్లారిటీ వచ్చింది అనుకుంటాను. ఇక రెండో చూసుకుంటే కొత్త పింఛన్లకు అవకాశం. మరి ఇప్పటి వరకు కూడా కొత్త పింఛన్లకు ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. ఎందుకు అంటే ఇప్పటికి ఇంకా కూడా ఏప్రిల్ నుంచి తనిఖీలకు వెళ్ళినటువంటి వారికి కొత్త సదరం సర్టిఫికెట్లు అనేది ప్రభుత్వం ఇంకా పంపిణీ చేయలేదు. ఏప్రిల్ నుంచి కూడా సదరం సర్టిఫికెట్లకు వెళ్ళారు, క్యాంపులకు వెళ్ళారు. అంటే కొత్తగా వికలాంగత్వం వచ్చినటువంటి వారంతా కూడా, ఆరోగ్యం బాగాలేని వారు, వికలాంగత్వం ఉన్న వారంతా కూడా ఈ సదరం సర్టిఫికెట్ల కోసం వెళ్ళారు. అటువంటి వారికి ఏం చేసిందంటే ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఈ కొత్త సదరం సర్టిఫికెట్లను అయితే పంపిణీ చేయలేదు. మరి సదరం సర్టిఫికెట్లు లేనటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ మనకు ఈ సదరం సర్టిఫికేట్లను డిసెంబర్ చివరి వారంలో పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దివ్యాంగులకు సదరం సర్టిఫికేట్ ఉంటేనే పింఛన్ వస్తుంది, సదరం సర్టిఫికేట్ లేకపోతే పింఛన్ రాదు. మరి సదరం సర్టిఫికేట్కు ఇప్పుడు కూడా మనకి నవంబర్ డిసెంబర్లో కూడా స్లాట్ అయితే వదిలింది ప్రభుత్వం. ఈ తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. మరి తనిఖీలు పూర్తయిపోయిన తర్వాత మీకు కొత్త సదరం సర్టిఫికేట్లను ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు కూడా సదరం క్యాంపుకు వెళ్ళిన వారికి పంపిణీ చేస్తారు. తర్వాత మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మీరు జనవరి నెలలో ఈ కొత్త వికలాంగ పింఛన్కు మీరు అప్లై చేసుకోవచ్చు. అది కూడా 40% కంటే ఎక్కువ ఉంటేనే మీరు అప్లై చేసుకోవడానికి అర్హులు అనమాట. 40% కంటే తక్కువ పర్సెంటేజ్ ఉండి సదరం సర్టిఫికేట్ ఉన్నా కూడా మీరు పింఛన్కి అప్లై చేసుకోలేరు. 40% కంటే ఎక్కువ పర్సెంటేజ్ ఉండాలి, 6,000 రూపాయల పింఛన్ వస్తుంది. 85% కంటే ఎక్కువ పర్సెంటేజ్ ఉంటే 15,000 రూపాయల పింఛన్ వస్తుంది దివ్యాంగులందరికీ కూడా. గుర్తుపెట్టుకోండి, కొత్త పింఛన్లకు జనవరిలో ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతున్నట్లు మనకి ఇక్కడ సమాచారం అయితే వచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మనకు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క కొత్త పింఛన్లు కూడా ప్రభుత్వం అయితే ఇస్తుంది. మరి ఇవే కాకుండా మనకు బహుశా జనవరి నుంచే ఉండొచ్చు ఉచిత బస్సు ప్రయాణం కూడా. సీఎం గారు ప్రకటన చేశారు, కానీ ఇంకా దానిపైన అధికారిక ఉత్తర్వులు అయితే రాలేదు. అధికారిక ఉత్తర్వులు కనుక వస్తే దివ్యాంగులు కూడా మనకు ఎక్స్ప్రెస్ మరియు పల్లె వెలుగు బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయొచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి ప్రతి దివ్యాంగులు కూడా ఈ విషయాలను గమనించి ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి, అలాగే మనకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉండండి. మన కూటమి ప్రభుత్వం దివ్యాంగులందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి పర్సంటేజ్ ఎంత ఉంటే ఎంత పింఛన్ వస్తుంది అనేది కూడా మీకు అర్థమైంది అనుకుంటాను. ఈ విధంగా చేసుకుని మీరు లబ్ధి పొందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల పింఛన్లకు సంబంధించి, అలాగే మనకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియో నాకు లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను కూడా ఆన్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ Derangula Mahesh ఛానల్ మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది.